వాళ్ళ యొక్క పెద్ద కొత్త గారు నిజా గారు వచ్చేసి రోబోటిక్ అండ్ స్పేస్ సైన్స్ ఇన్స్పెక్టర్ ఇండియన్ స్కూల్ ಕೈಯಿಂದ ತಲುಪಿಸೋ ಆರು ಇರುವಂತಹ ಅತ್ಯಸಮಲೇಯದ ಅದೃಶ್ಯಕ್ಕೆ ತಿನ್ನುವುದುୌಿಕ ವಸ್ತು ಇದೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಗಮನ ಸಂಕೇತದ ನಿಮ್ಮ ಅಭಿಮಾನಕ್ಕೆ ಇರೋದು ಚಿತ್ರ ಆಗಲ್ಲ ಆದರೆ ಇದನ್ನ ಅದೃಶ್ಯಕ್ಕೆ ನಮ್ಮ ಗಮನದ ಆ ಪ್ರಾಯೋಗಿಕ ವಸ್ತು ಅಲ್ಲಿ ಸೇರಾಗಿದೆ

మా డిఎస్సీ స్టాధికారే కానీ మా పిరోసారి కానీ మా గిరిబాబు సార్ అలాగే మన మాస అయినా కూడా నాకు కావాల్సిన ప్రజలు పెద్దగా ఉండి నాకు Kerana setingkat mabuk ini boleh beri anda kemahiran dalam kerana kereta kerana aljazir terus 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 ोर्स मदना आසना उदा स ज य अंद पाया है जयाद अමना मह वादद व සथर भ मकार अंदसी। వారి సన్మాన మంచి జనాభా నాకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో నా రూమ్ సుపారిక వాలీబాల్ నేషనల్ ప్లేయర్ ఉండేవాడు నేషనల్ వాలీబాల్ ప్లేయర్ అసహజమైన కూడా వాలీబాల్ ప్లేయర్ నాకు అలా ఎంకాలు చేసే సందర్భంలో నాకు గ్రామాలతో పరిచయం ఏర్పడటం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముఖ్యంగా కుటుంబంలో నాకు ఒక సాన్నిధ్యం ఏర్పడింది జనరల్గా నాకు అనుభవం ఉంటుంది అలా దేవుల్లా పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా నాకు

ಯೂ ಅಧಿಕಾರು ಬಹುಶಃ

ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో సేవంగా ఉంటాం నమ్ముతూ ఉంటాం నమ్ముతూ ఉంటాం ఓర్పుగా ఉంటాం తీసాం కాబట్టి ఈ రోజు అంతగా కాలంలో ప్రాంతంలోనే తన వృత్తిని నిర్వర్తించుకుంటూ అందరితో సంపరిస్తున్నాయి ఈ రోజున వాళ్ళు రిటైర్మెంట్ తీసుకున్నందుకు మనసారా వాళ్ళని ఏ నిర్మాణం లేకుండా వెనక తిరిగి చూస్తే తనకి తెలిసినటువంటి స్పోర్ట్స్ లో నిరంతరం ఇక్కడ మెడల్స్ సాధించే విధంగా బాగా రాణించాలని ఈ కుటుంబం పిల్లలు అందరూ కూడా ఒక ఉన్నతమైన కాబట్టి తప్పకుండా మీకు ఇంకా చాలా మంది శిష్యులు తయారు చేసి వాళ్ళే ప్రభుత్వం చాలా మందికి కలిపి మన జనాలపై కోరుకుంటూ మరొకసారి ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ